శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో భగవంతుడు సర్వాంతర్యామి కదా, అలాంటప్పుడు దేవాలయాలకు తీర్థయాత్రలకు ఎందుకు వెళ్ళాలి అనే సందేహం చాలామందికి ఉంటుంది. దాని గురించి తెలుసుకుందాము. గోమాతలో గోతత్వం అంతటా వ్యాపించి ఉన్న దాని పరిపూర్ణ సాక్షాత్కారం స్తనములలోనే అవుతుంది. అలానే భగవంతుడు సర్వాంతర్యామి అయిన ఆలయాలు తీర్థస్థలాల్లో సులభంగా లభ్యమవుతాడని అనుగ్రహిస్తాడని అంటారు. అందుకే అందరం దేవాలయాలకు కుదిరినప్పుడల్లా వెళ్ళాలి అని పెద్దవాళ్ళు చెబుతారు. దైవ సన్నిధికి వెళ్ళటం వల్ల శాస్త్రీయ ప్రయోజనాలు చాలా ఉన్నాయి. సాధారణంగా ఆలయాలను భూమి లోపల పాజిటివ్ ఎనర్జీ ప్రసరించే చోట నిర్మిస్తారు. ఆకర్షణ తరంగాలు కేంద్రీకృతమైన చోట వేద మంత్రాలు రాసిన రాగి పత్రాన్ని నిక్షిప్తం చేసి దానిపైన మూల విరాట్టును ప్రతిష్ఠిస్తారు. రాగి భూమిలోని శక్తి తరంగాలను ఆకర్షించి పరిసర ప్రాంతాల్లో విడుదల చేస్తుంది. గుడికి వెళ్ళినప్పుడు ఆ పాజిటివ్ ఎనర్జీని మనందరం పొందవచ్చు. భగవంతుణ్ణి దర్శించుకుంటున్న సమయంలో గర్భగుడిలో దీపం వెలుగుతూ ఉంటుంది. మన ఎదురుగా కర్పూరాన్ని వెలిగించి హారతిస్తారు. గంటలు మోగుతాయి. ఇలా అన్ని వైపుల నుంచి పాజిటివ్ ఎనర్జీ సమీకృతం కావడం వల్ల మానసిక ఆనందం కలుగుతుంది. తద్వారా శారీరక ఆరోగ్యం సొంతమవుతుంది. అందుకే పెద్దవాళ్ళు కుదిరినప్పుడల్లా దేవాలయాలను సందర్శించాలని మనకు చెబుతుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.